జయహో RRR.
Zoom zoom చేయి అంతే.
చూసి అందరూ నేర్చుకోండి.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
ఈరోజు రఘురామకృష్ణరాజు గారిని దేవుళ్లే మొక్కుతున్నారు. అసలు విషయానికి వస్తే
ఎలా ఇస్తే ఎలా అంతే.
బొండాడ పంట కాలువ గతంలో ఎలా ఉండేది అనేది పైన వీడియో స్క్రోల్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఎలా ఉన్నది అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దాదాపు ఉండి నుండి బొండాడ పంట కాలువ ప్రయాణిస్తూ
మాలవాని తిప్ప వరకు కూడా
24 కిలోమీటర్ల పరిధిలో ప్రయాణిస్తుంది ఈ కాలువ. గతంలో ఈ కాలువ దశాబ్దాల కాలంగా ఏ ఒక్కరూ కూడా సాహసం చేయలేని ఈ కాలువ పరిస్థితి ఇంతేరా, ఇలాగే పూడిక తీతలు రాని, పంట కాలువలో పంట నీరు రాక, సమయానికి పంట కాలువలో చెత్త పూడికలు తీయక ఎంతో ఇబ్బందులు పడ్డారు. అటు అగ్రికల్చర్ రైతులే, పంట పొలాల రైతులే కావచ్చు, ఇటు ఆక్వాకల్చర్ రైతులే కావచ్చు, పంట నీరు రాక ఆక్వాకల్చర్లోకి, అటు పొలాల్లోకి పంట నీరు రాక వేసవకాలం వస్తే ప్రజలందరూ కూడా అల్లాడిపోయేవారు. అలాంటి బొండాడ పంట కాలువని దాదాపు 24 కిలోమీటర్ల ప్రక్షాళన చేపించి ఈరోజు రైతుల ఆపద్బాంధవుడయ్యాడు రఘురామకృష్ణరాజు గారు. ఈ ఒక్క పంట కాలువనే కాదు, రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గంలో జరగని అభివృద్ధి ఉండి నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రతి పంట కాలువలు కూడా 74 గ్రామాల్లో ఉండి నియోజకవర్గంలో ఏ ఒక్క పంట కాలువ ప్రక్షాళన, ఏ ఒక్క పంట కాలువ మీద కూడా ఆక్రమణలు లేకుండా ఆక్రమణలు తొలగించి పంట కాలువ ప్రక్షాళనలు చేసి పంట కాలువలు పూడికతీతలు తీయించి అక్కడ ఆయన సొంత డబ్బే కావచ్చు, దాతల నుంచి కానీ సేకరించడం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం నుంచి తీసుకురావడం కావచ్చు నిధులు. రఘురామకృష్ణరాజు గారికి ఉన్న సర్కిల్ అంతా కూడా ఎవరైనా ఆస్తులు కూడబెట్టుకోవడానికి, ఎవరైనా కొడుకులు ఉన్నారు నాకు, లేకపోతే నాకు 100 కోట్లు ఉంటే 1,00,000 కోట్లు చేసుకుందాం, 1,00,000 కోట్లు ఉంటే వేల కోట్లు చేసుకుందాం, లేకపోతే నేను లక్షాధికారిని అయితే కోటేశ్వరుని అయిపోదాం అని చెప్పేసి ఎవరైనా సంపాదించుకోవడం మనం చూసాం. కానీ మొట్టమొదటిసారి ఉండి నియోజకవర్గంలో దశాబ్దాల కాలంగా ఏ ఒక్క నాయకుడు చేయని తీరులో రఘురామకృష్ణరాజు గారు పనిచేస్తున్నారు. రైతులకి పంట పొలాలకి సజావుగా నీరు వెళ్ళడానికి, సజావుగా పంట పొలాల్లో నీరు తీస్తే బయటికి వెళ్ళడానికి డ్రైన్లు క్లీన్ చేపిస్తున్నారు, పంట కాలువలు క్లీన్ చేపిస్తున్నారు, ఆక్వా రైతులకి, అగ్రికల్చర్ రైతులకి దేవుడు అవుతున్నారు. పేద ప్రజలు ఎవరైనా ఇబ్బందులు ఉన్నారంటే సీఎం రిలీఫ్ ఫండ్లు పెట్టుకుంటే నెలల తరబడి, సంవత్సరాల తరబడి రాక వదిలేసుకునేవారు గతంలో. కానీ ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఉండి నియోజకవర్గంలో ఏ ఒక్కరు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఎలా పెడితే అలా వచ్చేస్తుంది. దానికి సాక్ష్యం నేనే. నేను ఒక జన సైనికుడిగా నేను తీసుకెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పటి వరకు మ్యాక్సిమం 6 పెట్టించాను. 6 సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా వచ్చేసినాయి. సో ఇది కదా పరిపాలన అంటే.
ఈరోజు ఎక్కడ చూసినా కూడా రోడ్ల మీద ట్రాఫిక్ లేకుండా రోడ్ల మీదకి ఆక్రమించుకుని డ్రైనేజీలను ఆక్రమించేసి ఆకివీడు మండలమే కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ కొద్దిపాటి వర్షం వస్తే మునిగిపోయే పరిస్థితి, రోడ్ల మీదకి మురికి నీరు వచ్చేసే పరిస్థితి. అలాంటి డ్రైనేజీ పూడికతీతలు, అలాంటి మంచినీటి చెరువులు ఆకివీడులో ఉన్న 4 చెరువులు మంచినీటి చెరువుల్లో కూడా ఆయన ప్రక్షాళన చేపించి ఆ చుట్టూ ఉన్న ఆక్రమణలు తొలగించి ఈ రోజు సర్వాంగ సుందరంగా ఆకివీడు మండలాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఉండి నియోజకవర్గంలో ఉన్న మిగతా 3 మండలాన్ని కూడా పాలకోడేరే కావచ్చు, కాళ్ళ మండలమే కావచ్చు, ఉండి మండలమే కావచ్చు, గతంలో దశాబ్దాల కాలంగా ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యేది, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీలు పొంగి పొరలయ్యి, ఎక్కడ పడితే అక్కడ మురికి కోపంలాగా ఉండేది. అలాంటిది ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా సర్వాంగ సుందరంగా నీట్గా కనిపిస్తున్నాయి. ఎక్కడెక్కడ పార్కులు కట్టడం కానీ, ప్రక్షాళన చేయించడం కానీ, ప్రజలకు ఇబ్బందులు లేకోకుండా సజావుగా ట్రాఫిక్ అనేది నిలిచిపోకుండా రోడ్ల మీద ప్రక్షాళన చేయడం కానీ, ఆక్రమణలు తొలగించడం కానీ, ఈరోజు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని సృష్టించాలి, ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అని ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా అమల్లోకి తీసుకొచ్చేసారు ఉండి నియోజకవర్గంలో. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేయాలి అనుకుంటుంది. అనుకునే ముందే ఒక అడుగు ముందుకేసి రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి, రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారి ప్లాస్టిక్ నియంత్రణ, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా ఉండి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడమే కాకుండా ఈ రోజు నేను బయటకు వెళ్ళి చూస్తే ఏ షాప్లో కూడా ఏ కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ లేకపోతే ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు కానీ ఎవరు కూడా పాలిథిన్ బ్యాగ్స్ వాడట్లేదు. అందరూ కూడా చేతి సంచులు తీసుకురమ్మని అవగాహన కల్పిస్తున్నారు వాళ్ళే షాపులు వాళ్ళు. సో ఇది కదా మార్పు అంటే, ఇది కదా అభివృద్ధి అంటే. పంట కాలువలు ప్రక్షాళన చేయడం, అదేవిధంగా నియోజకవర్గంలో ఆక్రమణలు తొలగించడం, నియోజకవర్గాల్లో మంచినీటి చెరువులు బాగు చేయించడం, నియోజకవర్గంలో ఏ పేదోడికి ఏ కష్టం వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం, ఇది కాదా అభివృద్ధి అంటే. రఘురామకృష్ణరాజు గారు వచ్చిన 15-16 నెలల్లోనే ఎంత అభివృద్ధి చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం కింద ఉండి నియోజకవర్గాన్ని తీసుకెళ్తారని చెప్పి రాబోయే రోజుల్లో ఎప్పట్లాగానే మరింత అభివృద్ధి చేసి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రఘురామకృష్ణరాజు మార్క్ పాలన అని ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయే విధంగా తీర్చిదిద్దుతారని గట్టి నమ్మకం ఉంది నేను ఒక జన సైనికుడిగా. జై RRR, జై జనసేన, జై హింద్.